నమస్కారం అండి. నా పేరు మెంటపల్లి పురుషోత్తం రెడ్డి. నేను మెంటపల్లి మాజీ సర్పంచ్, రాష్ట్ర సర్పంచ్ల సంఘం మాజీ అధ్యక్షుని. ఈరోజు మీ ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలకు, అదేవిధంగా మరి రైతులకు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉపాధి హామీ పథకాన్ని విబీజీ రామ్జీ పథకంగా పేరు మార్చి పార్లమెంటులో అటు రాష్ట్రపతితో కూడా నిన్న ఆమోదం పొందింది. దానికి కేంద్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కారణం ఏంటంటే, ఒక సర్పంచ్గా, రైతు కుటుంబీకునిగా, రైతుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్య ఏదైతే ఉందో మార్పు వల్ల, చట్టం మార్పడం వల్ల చాలా మేలు జరుగుతుందని చెప్పబోతున్నా.
Recently,
ప్రథమంగా వంద రోజులున్న పని దినాలను కొత్త చట్టం ద్వారా నూట ఇరవై ఐదు రోజులకు సవరించడం జరిగింది.
My name is Venkatram Reddy, profession Pebbair Mandal, Telangana State.
అదేవిధంగా రెండు వందల రూపాయలు ఉన్నటువంటి దినసరి వేతనాన్ని రెండు వందల నలభై రూపాయలకు దినసరి వేతనాన్ని పెంచి గ్రామీణ కరువు కూలీలకు వారి యొక్క ఆర్థిక స్తోమతను పెంచే విధంగా చర్యలు తీసుకున్నట్టు కేంద్ర ప్రభుత్వం.
We will talk about this V B G Ramji Yojana, introduced and renamed as So in the intervention of Parliament, recently in the December month, uh, bill has been introduced in the Parliament.
అదే కాకుండా ఈ పథకాన్ని వ్యవసాయ కూలీలకు కూడా అనుసంధానం చేస్తూ రైతులు ఎక్కడ ఇబ్బంది పడకుండా రైతులకు ఏదైతే పంట సీజన్ ఉందో ఆ పంట సీజన్లో కరువు పని చేపట్టకుండా కూడా ఈ చట్టంలో మార్పు చేసినటువంటి గొప్ప విధానం.
This V B G Ramji is going to help the rural unemployment people to employment.
చాలా కాలం నుంచి రైతులు ఈ పథకం డిమాండ్ చేస్తుండ్రి.
Like it is going to serve the poor people of the nation.
ఈ యొక్క ఉపాధి హామీ వల్ల వ్యవసాయ కూలీలు దొరకక రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి ఇబ్బందిని కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఏదైతే పంట కాలం ఉందో ఆ పంట కాలంలో కరువు పనిని పెట్టకుండా మిగతా సమయంలో కరువు పని పెట్టే విధంగా చర్యలు తీసుకున్నందుకు ఇటు రైతుల తరఫున, రైతు కుటుంబాల తరఫున, గ్రామీణ పేదల తరఫున ఇవాళ మేము Bharatiya Janata party నుంచి Bharatiya Janata party తరఫున కేంద్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలియజేయదలుచుకున్నాం.
So instead of hundred days in the previous now it has increased to one twenty-five days climate guarantee and national monitoring scheme, and the number of days of work has been increased and guaranteed employment and rural infrastructure, especially water,
ఈ పథకం గురించి కొందరు మరి తెలిసి తెలియక లేకుంటే వాళ్ళు రాజకీయ దురుద్దేశంతో విమర్శిస్తున్న తీరును మేము ప్రతిఘటిస్తున్నాం.
Manas Sarovar and water desalination,
ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్య గ్రామీణ నిరుపేదలకు ఇరవై ఐదు రోజుల పని దినాలు పెరగడమే కాకుండా దినసరి వేతనాన్ని కూడా నలభై రూపాయలు పెంచింది.
which are bring up uh, any issue is there, the ombudsman
అదేవిధంగా ఇటు రైతులకు కూడా నష్టం జరగకూడదని చెప్పి రైతు వ్యవసాయ నడుస్తున్న కాలంలో పని దినాలను ఆపాలని చెప్పి తీసుకున్నటువంటి చర్య చాలా ప్రతికూలమైనటువంటిది.
and uh, overall it is going to serve the poor people of the nation, infrastructure development in the rural area.
ప్రతిపక్షాలు ఏదైతే రాజకీయ కోణంలో దీన్ని విమర్శిస్తున్నది సరైనది కాదని చెప్పి మంచిని మంచిగా చెప్పండి, చెడును చెడుగా చెప్పండి, గ్రామీణ పేదలకు మంచి జరిగే స్కీమును అందరూ కూడా సమర్థించాల్సిందిగా మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
The name is Viksit Bharat Guarantee Rural Ajeevika Mission Gram two thousand. Thank you.
ఈ చట్టం మార్పిడి వల్ల, ఈ చట్టాన్ని చేసినందువల్ల ఏదో పెద్ద అభూత కల్పన చేసి దీనివల్ల భూమి ఆకాశం బద్దలవుతున్నట్లు పేరు మార్చడం వల్ల ఏదో పేదలకు నష్టం జరుగుతుందని ఇలా ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ మిగతా పార్టీలు చేస్తున్నటువంటి అభండాలు, అసత్య ప్రచారాలు అనేది శుద్ధ తప్పని చెప్తున్నాం. కారణం ఏంటంటే చట్టం ఒక ప్రభుత్వం మార్ ఒక ప్రభుత్వం ఒక చట్టాన్ని సవరణ చేస్తున్నప్పుడు కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి, కొన్ని పేర్లు కూడా మారుస్తారు. గతంలో మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇండ్లని పెట్టిండే, ఇవాళ ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇండ్లకు ఇందిరా ఇందిరా మన ఇందిరా ఆవాస్ యోజన అని లేకుంటే ఇందిరమ్మ ఇండ్లు అని పేరు పెట్టుకున్నారు. ఏ ప్రభుత్వము వచ్చినప్పుడు వారి యొక్క పేర్లు మార్చుకుంటారు, కానీ కేంద్ర ప్రభుత్వం ఎవరి పేరు మార్చుకోలే. ఈ పేరు యొక్క ఉద్దేశాన్ని వికసిత్ భారత్ గ్యారంటీ ఫర్ రోజ్గార్ మరియు ఆజీవికా మిషన్ గ్రామీణ్ అని పెట్టింది, విబీజీ రామ్జీ అని పెట్టింది. పెట్టడానికి గల కారణాలు ఏంది? నిరుపేదలకు మేలు చేయాలనే ఉద్దేశంతోన పని దినాలను సవరిస్తూ, పని వేతనాన్ని సవరిస్తూ, రైతులకు ఉన్నటువంటి ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని పని కాలంలో దాన్ని బంద్ పెట్టి మరి చట్టాన్ని సవరిస్తే ఇలా ప్రతిపక్షాలు గగ్గోలు చేసి ఏందో ప్రజలకు నష్టం జరుగుతుందని వాళ్ళు చెప్తున్న తీరు ఇది. మేము ఇది అసత్య ప్రచారంగా ఖండిస్తున్నాం. ఇది నిరుపేదలకు గ్రామీణాన్ని తీసుకుపోయే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. రేపటి నుంచి మేము గ్రామ స్థాయిలో కూడా ఈ పథకాన్ని, పథకం యొక్క ఉద్దేశాన్ని, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ముఖ్య ఉద్దేశాన్ని ప్రజలకు చేరవేసి ప్రజాభి ఆమోదనాన్ని పొందడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి, కావున ప్రజలు కూడా దీన్ని గ్రహించి ఏదైతే మేలు జరుగుతుందో ప్రతిపక్షాలు దీన్ని కాదని చెప్తున్నాం, మీరు కూడా గ్రహించి కేంద్ర ప్రభుత్వానికి మరి మీరు కూడా అనుకూలంగా సవరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
కె వెంకట్రామరెడ్డి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా, తెలంగాణ. నా పేరు వెంకట్రామరెడ్డి. ఈ విబీజీ రామ్జీ వికసిత్ భారత్ రోజ్గార్ అజీవికా మిషన్ గ్రామీణ్ ఈ పథకము అంతకుముందున్న ఎంజీఎన్ఆర్ఈజిఏ యోజనకు బదులుగా ఈ శీతాకాల సమావేశాల్లో భారత ప్రభుత్వం పార్లమెంట్లో ఈ బిల్లు ప్రవేశపెట్టింది. ఇది పని దినాలు అంతకుముందు నూరు రోజులుంటే భారతదేశంలో గ్రామీణ రూరల్ ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగ యువతకి నూరు రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులు, అంటే పని దినాలు పెంచింది, కూలీ కూడా పెంచింది. తర్వాత డిజిటల్ పర్యవేక్షణ ఉంటుంది దీని మీద. తర్వాత అంబుడ్స్మెన్ నియమించిండ్రు. తర్వాత ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, నీటి భద్రత అంటే మానస్ సరోవర్ పథకము, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడానికి కూడా అన్ని పకడ్బందీగా ఈ చట్టం రూపొందించిండ్రు. ఇది చాలా నిరుద్యోగ యువతకి, తర్వాత వర్షాకాలం సీజన్లో అంటే వ్యవసాయ పనులు ఉన్నప్పుడు దీన్ని ఈ అమలు చేయకుండా, అంటే దాదాపు జనవరి మాసం నుంచి జూన్ మాసం వరకు అమలు అయ్యేటట్టు చూస్తున్నారు, వ్యవసాయ పనులకు ఇబ్బంది కలగకుండా. మొత్తం మీద ఇది పని దినాలను పెంచడము, డిజిటల్ పర్యవేక్షణ పెంచడము, ఈ నీటికి భద్రతకు, వాటర్ షెడ్ మేనేజ్మెంట్కు అనేక రకాలుగా ఇది భద్రత ఇస్తుంది. ధన్యవాద్. ఇది పని దినాలను పెంచడము, ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ఇవ్వడము నిరుద్యోగ యువతకు, తర్వాత కూలీ పెంచడము, కొంత దీనిలో సాంకేతికంగా కూడా ఉపాధి హామీ ఉన్నట్టు నా అభిప్రాయము. తర్వాత నీటి భద్రత, నీరు అత్యంత ముఖ్యం కనుక వాటికి కూడా భద్రత ఇస్తూ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఈ బిల్లులో ప్రొవిజన్ ఇచ్చిండ్రు. తర్వాత డిజిటల్ పర్యవేక్షణ కూడా ఉంటుంది. దీని ఏమి ఎటువంటి లొసుగులు లేకుండా, ఏమన్నా ఇబ్బందులు వస్తే కూడా అంబుడ్స్మెన్ రిక్రూట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇది పని దినాలు, జీతం పెంచడము, నీటి భద్రత, రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని విధాలుగా ఇది చాలా మెరుగుపరిచిండ్రు. ధన్యవాద్ సెంట్రల్ గవర్నమెంట్ అండ్ మోడీజీ. ధన్యవాద్. నమస్తే.
భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి వనపర్తి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరు మారుస్తూ బీబీజీ రామ్జీగా పేరు మారుస్తూ చట్టం ఏదైతే తీసుకున్నాడో, ఇది దీంట్లో చాలా ప్రయోజకరమైనటువంటి ఉపయోగకరమైనటువంటి విషయాలు ఉన్నాయి. దీంట్లో వంద రోజుల పని దినాలను నూట ఇరవై ఐదు రోజుల పని దినాలు పెంచడం, అదేవిధంగా వ్యవసాయ పనులు ఉన్నప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించకుండా వ్యవసాయ పనులు పూర్తయిన తర్వాత ఎండాకాలంలో ఈ యొక్క మిషన్ను, గ్రామీణ ఉపాధి హామీ యొక్క మిషన్ను ప్రారంభించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ యొక్క దీంట్లో అవినీతి, ఎలాంటి అవినీతి లేకుండా ఈరోజు సాంకేతికతను పెంచుతూ జియో ట్యాగింగ్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. జియో ట్యాగింగ్ విధానం ద్వారా ఎలాంటి అవినీతి లేకుండా ఇది పారదర్శకంగా నిర్వహించడం, ఏ ఏపీ విబిజీ రామ్జీ ద్వారా ఈరోజు కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేయడం కోసం గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఈరోజు రోడ్లు వేయడం, డ్రైన్లు కట్టడం, ఈరోజు అనేక కార్యక్రమాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రామాల్లో డెవలప్ చేయాలనే ఉద్దేశంతోన విబిజీ రామ్జీగా పేరు మారుస్తూ ఈరోజు సాంకేతికతను ఈరోజు డెవలప్ చేస్తూ జియో ట్యాగింగ్ తీసుకురావడం, ఈరోజు వంద రోజుల పని దినాలను నూట ఇరవై ఐదు రోజుల పని పెంచుతూ రెండు వందల రూపాయల కూలీని రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పెంచడం చాలా సంతోషించదగ్గ విషయం. వీటన్నిటినీ రైతులకు, రైతు కూలీలకు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం చేసే వ్యవసాయదారులకు ఎంతో ఉపయోగపడ ఉపయోగంగా ఉంటుంది. కనుక ఈ యొక్క చట్టం తీసుకురావడం, చట్టాన్ని ఆమోదింపజేయడం చాలా సంతోషించదగ్గ విషయం. దీనికి కేంద్ర ప్రభుత్వానికి, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.